Montha తుఫాను కారణంగా సంభవించిన వరదల్లో తీవ్రంగా నష్టపోయిన వినుకొండ మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలోని అరుంధతి కాలనీ మరియు రజక కాలనీలోని రెండు వందలకు పైగా కుటుంబాలకు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అండగా నిలిచారు. శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న వరద బాధితులకు వంట సామాగ్రిని పంపిణీ చేశారు. వరద బాధితులకు ప్రభుత్వం ద్వారా అందించిన బియ్యం బస్తా, నిత్యావసర సరుకులు, వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. శివశక్తి ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి చేసిన సహాయం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పరిశీలకులు మానుకొండ శివప్రసాద్ గారు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గంటల లోపే మన అంత వరదలో కూడా మన జీవి ఆంజనేయులు గారు ప్రభుత్వ చీఫ్ అయిపోయినటువంటి.
ఫౌండేషన్ ద్వారా పేదల బాధితులకు ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు శివార్లో ఉంది కాబట్టి బ్రాహ్మణపల్లి పంచాయతీ కింద ఉంది. మరి బ్రాహ్మణపల్లి మండల గ్రామ.
తర్వాత గొట్టం మహాలక్ష్మి భర్త వెంకట
అమ్మ వెనక్కి జరగండి అమ్మ కొంచెం.
ఇళ్ల కొండమ్మ శాంతి
సార్
పేరు పిలిచిన వాళ్ళు మీ యొక్క భర్తతో బొజ్జ మస్ బొజ్జ జ్యోతి పొట్టేటి కొండ
సార్ రెడీ సార్, రెడీ చూడమ్మా, కొంచెం వెనక్కి జరగ. రెడీ, ఇటు చూడమ్మా.
ఒక క్యూలో ఉంచండి.
Okay sir,
బొజ్జ అంకమ్మ గారికి.
okay sir.